40 ఏండ్లు వచ్చినా 20 ఏళ్లలా ఎలా కనిపిస్తున్నారు? కొరియన్ స్టార్లు ముఖాలపై ఒక్క ముడత కూడా ఎందుకు కనిపించదు? అదంతా బొటిక్స్ మాయ అనుకుంటున్నారా? లేదా వాళ్ళ 10 స్టెప్పుల స్కిన్ కేర్ అనుకుంటున్నారా? కానే కాదు. వాటన్నిటి వెనుక వాళ్ళు వాడుతున్న ఒక రహస్యం ఆయుధం ఉంది. అదే జిన్సెంగ్. దీన్నే king of herbs అని, Korean anti aging super star అని పిలుస్తారు. వేల ఏళ్లుగా కొరియన్ రాజవంశీకులు యవ్వనంగా కనిపించడానికి వాడిన ఈ ఒక్క పేరులోనే ఇప్పుడు గ్లోబల్ బ్యూటీ ఇండస్ట్రీ షేక్ చేస్తున్న అద్భుత శక్తులు ఉన్నాయని బట్టబయలయ్యింది. జిన్సెంగ్ natural botox అని పిలుస్తారు. ఇదే మీ చర్మం లోపలికి వెళ్ళి సహజంగా కొలాజిన్ ఉత్పత్తి అయ్యేలా చేస్తుంది. అంటే మీ చర్మాన్ని రిపేర్ చేసి ముడతలు పడకుండా టైట్గా మారుస్తుంది. అంతేకాదు, ఇది చర్మంలో రక్త ప్రసరణను విపరీతంగా పెంచుతుంది. మీ ముఖానికి కొత్త జీవం వచ్చినట్లుగా డల్నెస్ను పోగొట్టి తక్షణమే ఒక న్యాచురల్ గ్లో, హెల్తీ లుక్ని ఇస్తుంది. సో నెక్స్ట్ టైం ముడతల కోసం ఖరీదైన ఇంజెక్షన్ల నుంచి ఆలోచించే ముందు ఈ న్యాచురల్ సూపర్ స్టార్ జిన్సెంగ్ ఉన్న ప్రొడక్ట్స్ ట్రై చేయండి.